మంత్రి పొంగులేటిపై BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తనదైన శైలిలో సెటైర్స్ వేశారు. మంత్రి పొంగులేటిని బాంబుల శాఖ మంత్రిగా పెడితే బాగుంటుందంటే ఎద్దేవా చేశారు. ఏ బాంబులు పేలి ఏ Congress నేతలు ఎటుపోతారో చూద్దామన్నారు. అలాగే రాష్ట్రంలో ఏం అభివృద్ధి చేస్తారని Congress నేతలు ఉత్సవాలు చేసుకుంటారో చెప్పాలన్న కేటీఆర్ Congress పాలనా వైఫల్యాలపై BRS ఆధ్వర్యంలో వారోత్సవాలు జరుపుతామన్నారు.
బాంబుల శాఖ మంత్రి ఆయన శాఖ ఏందో నాకు తెలియదు, కానీ ఆయనకు బాంబుల శాఖ అని పెట్టుండ్రి. ఎందుకంటే ఈ బాంబు వెళ్తుంది, ఆ బాంబు వెళ్తుంది అన్నాడు. మరి ఏ బాంబు వేలు ఎవడెగిరిపోతాడో Congress ఆయనకే ఎరక, మాకు తెలియదు. కానీ ఒకటి మాత్రం పక్కా బ్రదర్, వాళ్ళను మాత్రం వదిలిపెట్టం. ఈ సంవత్సరం ఇప్పుడు డిసెంబర్ 7 అవుతుంది. వాళ్ళు నేను చూసిన స్టేట్మెంట్ ఏదది వారోత్సవాలు చేయనట, విజయోత్సవాలు చేయనట. వీళ్ళేందో పీకి పందిరేసినట, విజయోత్సవాలు చేయనట. మేము కూడా చేస్తాం. నవంబర్ 29 నాడు కేసీఆర్ గారు నిరాహార దీక్ష మొదలుపెట్టిన రోజు, ఆ తర్వాత డిసెంబర్ 7 నాడు కరెక్ట్గా ఈ సంవత్సరం 1 ఇయర్ అవుతుంది ప్రభుత్వం వచ్చి. మేము కూడా అవసరమైతే పార్టీలో చర్చించి మేము కూడా వీళ్ళ పరిపాలన వైఫల్యాల వారోత్సవం మేము కూడా చేస్తాం, అది కూడా డిక్లేర్ చేస్తాం. ఏ శాఖలో ఏ వర్గాన్ని ఎంత మోసం చేసిండ్రో మేము చెప్తాం.